వీడియోలో గ్రహాల యొక్క ఉచ్చ నీచ స్థానాలేంటి, వాటి మిత్రత్వాలేంటి అనే విషయాన్ని వివరిస్తున్నాను. ఇక్కడ రవిగ్రహము మేషరాశిలో ఉచ్చ పొందుతుంది. స్వక్షేత్రము సింహరాశి, నీచ తులారాశి. రవిగ్రహానికి మిత్రులు కుజ గురువులు, బుధ గ్రహాలు అవుతాయి, చంద్రుడు అవుతాడు. అలాగే శత్రుగ్రహాలు శని శుక్రులు అవుతారు. అలాగే చంద్రగ్రహానికి స్వక్షేత్రము కర్కాటకము, జలతత్వ రాశి మరియు ఉచ్చక్షేత్రము వృషభ రాశి అవుతుంది. నీచక్షేత్రము వృశ్చిక రాశి అవుతుంది. ఇక చంద్రుడికి మిత్రులు రవిబుధులు, శత్రువులు అంటూ ఎవరూ లేరు, అందరూ సములే, కుజ గురు శని శుక్రులు. అలాగే కుజగ్రహానికి స్వక్షేత్రము మేషము మరియు వృశ్చికం కూడా రెండు రాసులు అవుతాయి. అలాగే కుజునికి ఉచ్చక్షేత్రము మకరం అవుతుంది, నీచము కర్కాటకం అవుతుంది. ఈ కుజగ్రహానికి మిత్రులు గురు చంద్ర రవులు అవుతారు. అలాగే శత్రువులు ఒక బుధ గ్రహం మాత్రమే, శని శుక్రులు సములవుతారు. ఇక బుధగ్రహానికి స్వక్షేత్రము రెండు రాసులు వస్తాయి, అవి మిథున కన్యలు. కన్యలోని బుధగ్రహం ఉచ్చ పొందుతుంది, నీచ మాత్రం మీనరాశిలో జరుగుతుంది. ఈ బుధగ్రహానికి మిత్రులు రవి శుక్రులు, శత్రువులు ఒక చంద్రుడే బుధగ్రహానికి, మిగతా వాళ్ళంతా సమలే, వారు శని కుజ గురువులు అవుతారు. అలాగే గురుగ్రహానికి స్వక్షేత్రము ధనుర్ మీనాలు. ఈ గురుగ్రహము కర్కాటక రాశిలో ఉచ్చ పొందుతుంది, మకర రాశి శని క్షేత్రంలో నీచ పొందుతుంది. ఈ గురుగ్రహానికి మిత్రులు రవి చంద్ర కుజులు, అలాగే శని సముడవుతాడు, బుధ శుక్రులు శత్రువులు అవుతారు. ఇక పోతే శని గ్రహము, శుక్రగ్రహము. శుక్రగ్రహానికి స్వక్షేత్రాలు వృషభ తుల రా తులారాశులు అవుతాయి, నీచ కన్యారాశి అవుతుంది, ఉచ్చక్షేత్రము మీనరాశి అవుతుంది. ఈ శుక్రగ్రహానికి మిత్రులు శని బుధులు, సములు గురుకుజులు అవుతారు. అలాగే శత్రువులు శని మళ్ళీ రవిచంద్రులు ఇద్దరు శుక్రగ్రహానికి శత్రువులు అవుతారు. ఇకపోతే శని గ్రహానికి స్వక్షేత్రాలు, శనిగ్రహము యొక్క స్వక్షేత్రాలు మకర కుంభాలు. ఈ శని తులారాశిలో ఉచ్చ పొందుతాడు, మేషరాశిలో నీచ పొందుతాడు. అలాగే ఈ శనిగ్రహానికి మిత్రులు బుధ శుక్రులు అవుతారు. గురువు సముడవుతాడు. శత్రుగ్రహాలు కుజ చంద్ర రవులు, రవిచంద్ర కుజులు శత్రువులు అవుతారు. ఇలాగా ఈ నవగ్రహాలకు స్వక్షేత్రాలు, ఉచ్చక్షేత్రాలు, మిత్రక్షేత్రాలు అవుతాయి. అలాగే రాహుకేతువులు వచ్చినప్పుడు వాడికి సొంతంగా ఏమి ఉండవు కాబట్టి శనివత్ రాహు కుజవత్ కేతు అని చెప్పబడింది. కాబట్టి ఏవైతే శనివత్ రాహు అన్నాం కాబట్టి శనికి మిత్రులైన వాళ్ళంతా కూడా రాహుకు మిత్రులు అవుతారు. అలాగే శనికి మిత్రులైన వాళ్ళంతా కూడా రాహుకు మిత్రులు అవుతారు. వారు ఎవరంటే రాహుకు మిత్రులు శని శుక్ర బుధులు అవుతారు. సముడు గురువు అవుతారు. అదే శత్రువులు రాహుకు కుజ చంద్ర రవులు అవుతారు. అలాగే కుజవత్ కేతువు కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన వారంతా కూడా కేతువుకు మిత్రులు అవుతారు. కాబట్టి కేతువుకు గురు చంద్ర రవులు మిత్రులు అవుతారు. సములు రవిశనులు అవుతారు. శత్రువు కేతువుకు శత్రువు బుధుడు ఒక్కడే అవుతాడు. ఈ విధంగా నవగ్రహాలకు మిత్రత్వం శత్రుత్వాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. శుభమస్తు.